Sir గారికి, ఒంగోలు డిఎస్పీ గారికి, ఈ కార్యక్రమానికి వచ్చేసిన ఒంగోలు పట్టణంలోని ఆటో డ్రైవర్లకు, ఓనర్లకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకంటే అందరికీ తెలుసు, ప్రస్తుతం మన టౌన్లో ట్రాఫిక్ చాలా విపరీతంగా పెరిగిపోయింది, చాలా రద్దీగా ఉంది. దీనిపైన అందరూ కూడా సరైన అవగాహన లేదు. చాలామంది కొత్త కొత్త డ్రైవర్లు వచ్చున్నారు, వాళ్ళందరికీ లైసెన్స్ లేవు. వీళ్ళందరిపై అవగాహన కల్పించాలనే ఒక సదుద్దేశంతో మన ప్రకాశం జిల్లా ఎస్పీ గారు ఈ వినూత్నమైన కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. అందరూ కూడా ఈరోజు ఇక్కడికి విచ్చేసి మీతో రాని వాళ్ళందరికీ కూడా ఎస్పీ సార్ చెప్పినటువంటి విషయాలు అందరికీ చేరే విధంగా మీ అందరూ ప్రయత్నించాలని చెప్పేసి, అందరూ ట్రాఫిక్ నియమాలు పాటించాలి. ట్రాఫిక్ వారిని, ట్రాఫిక్ పోలీసుల్ని, రెగ్యులర్ పోలీసులు అందరూ కూడా గౌరవించి వారు చెప్పే సూచనలు పాటించి ఎలాంటి ప్రమాదాలు జరగకుండా, ఎలాంటి దొంగతనాలు జరగకుండా, ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎక్కడ ట్రాఫిక్ అంతరాయం జరగకుండా మీ అందరూ సహకరించాలంటే ఏమేం చేయాలి, ఏం చేయకూడదని చెప్పేసి ఈరోజు చర్చించుకోవడం జరుగుతుంది. దీని అందరికీ కూడా మీ అందరూ సహకరించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసి ఎలాంటి చిన్న ట్రాఫిక్ అంతరాయం కూడా జరగకుండా మీ అందరూ సహకరించాలని చెప్పేసి కోరుకుంటున్నాను sir. Thank you sir.
SP గారికి, నా కొలీగ్స్కు, ఇతర అధికారులకు, ఇక్కడకు వచ్చేసినటువంటి ఆటో సోదరులందరికీ కూడాను నా నమస్సుమాంజలి. చప్పట్లు బాగానే ఉన్నాయి, చెప్పినవి కూడా పాటించేటట్టుగా ఉండాలా. అందరూ చెన్నై వెళ్ళారా ఎప్పుడన్నా? ఎవరైనా? బాంబే వెళ్ళాలా? లేదు అని అంటే విజయవాడ వెళ్ళే ఉంటారు. సపోజ్ మీలో ఒకళ్ళు ఎవరైనా నీ తోబుట్టువులో, అంటే నీ సిస్టర్ తోటో, లేదు అని అంటే ఫ్యామిలీతోటో ఒక రైల్వే స్టేషన్ దగ్గర దిగారు.
మిడ్ నైట్ లేదంటే 2 3 అవుతుంది. ఎదురుగా ఒక 2 ఆటోలే ఉన్నాయి. ఒక ఆటో అతను నీట్గా యూనిఫామ్ వేసుకొని మెడలో ఐడి కార్డు వేసుకొని ఆటో పెట్టుకొని ఉన్నాడు. ఇంకొక అతను రెడ్ షర్టో బ్లూ షర్టో ఏదో వేసుకొని జీన్స్ ప్యాంట్ వేసుకొని కారకిళ్ళి నవ్వులుతా ఉన్నాడు. 2 ఆటోలే ఉన్నాయి. ఏది ప్రిఫర్ చేస్తారు? అవును కదా. దీన్ని బట్టి ఏమర్థమైంది? దీన్ని బట్టి ఏమర్థమైంది? బయట నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళే కాదు, బయట విలేజెస్ నుంచి వచ్చినా, ఇతర టౌన్స్ నుంచి వచ్చినా, మనకు రైల్వే స్టేషన్లో దిగినా, బస్ స్టేషన్లో దిగినా ఎవరిని ప్రిఫర్ చేస్తాం? ఎవరిని ప్రిఫర్ చేస్తాం అంటే దాని అర్థం ఏంటి? యూనిఫామ్ వేసుకున్నాడని కాదు, అంటే దాని అపీరెన్స్ని బట్టి మనకు తెలుస్తుంది he is law abiding citizen, లేదంటే లా అబైడింగ్ డ్రైవర్, అంటే చట్టాన్ని పాటించేటటువంటి డ్రైవరు. అంటే ఆ విధంగా ఉండాలని మేము మిమ్మల్ని ఆశిస్తున్నాం. అర్థమైందా? ఆ విధంగా ఉంటారా? Very good. ఇంకోటి, నేను మీలో ఎవరికన్నా కానీ ఒక 10,000 ఇస్తా. 10,000 ఇస్తా. నేను ఆశించేది మీ దగ్గర నుంచి మీ కాలు చెయ్యో అడుగుతా, ఇస్తారా? ఇవ్వగలరా? ఎవరన్నా ఉంటే చెయ్యొత్తండి. ఎందుకని? ఎందువల్ల? మనకు మన జీవితం ముఖ్యం. మన జీవించాలి అని అంటే మంచిగా జీవించాలి, గౌరవంగా జీవించాలంటే మన అవయవాలు మనకు ముఖ్యం. అర్థమైందా? ఏదైనా ప్రమాదం జరిగితే ఏదో ఒకటి కోల్పోయేటటువంటి అవకాశం ఎక్కువ.
ఇది ఒక ఇంటరాక్షన్ సెషన్ లాగా మాకు మనం అందరం ఇక్కడ పనిచేసేది ఒంగోలు యొక్క ప్రకాశం జిల్లా ప్రజల క్షేమం, మా ఉద్యోగం. మీరు కూడా మీ బతుకు తెరువుకి ఆటో తోలుకుంటూ ఈ సొసైటీకి సర్వీస్ చేస్తారు. ఎవరి లెవెల్లో వాళ్ళు, మేము ఉద్యోగం చేస్తుంటాం, మీరు ఉద్యోగమే, మీది ఉద్యోగమే. సో దీంట్లో మంచి చెడ్డ మీ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కొన్ని, మా వరకు కొన్ని ఇష్యూస్ ఉన్నాయి, ప్రజలకి కొన్ని ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ మనం కూలంకషంగా చర్చించుకుందాం. ఎవరి రోల్ వాళ్ళు ఏంటి, ఎక్కడ మీ వల్ల మాకు వచ్చే ఇష్యూస్ ఏంటివి, మీకున్న సమస్యలు ఏంటి కూడా కొన్ని ఐడెంటిఫై చేశాను నేను. రెండు, ఫస్ట్ ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే డిగ్నిటీ ఆఫ్ లేబర్ అనేది ఒకటి ఉంటుంది. అంటే ఒక వృత్తి మీద గౌరవం, అది ఏ వృత్తి అయినా కావచ్చు, ఐపీఎస్ కావచ్చు, ఐఏఎస్ కావచ్చు, లేదంటే టీచర్ కావచ్చు, లేదంటే ఆటో డ్రైవర్ కావచ్చు, క్యాబ్ డ్రైవర్ కావచ్చు, పాయిఖానాలు కడిగే ఉద్యోగం ఏదన్నా కావచ్చు. ప్రతి పనికి ఒక విలువ ఉంటుంది, ఒక ఆత్మాభిమానం అనేది ఉంటుంది. అది ఏదైనా కావచ్చు. మీరు ఒక సైకిల్ తీసుకోండి, లేదంటే ఒక స్కూటర్ తీసుకోండి, ఈ పార్ట్ ఇంపార్టెంట్ అని చెప్పగలుగుతారా? హ్యాండిల్ లేకపోతే మీరు వెళ్ళగలుగుతారా? టైర్ లేకపోతే వెళ్ళగలుగుతారా? సొసైటీలో కూడా అంతే, ప్రతి ఒక్కటి అన్ని ఆర్గాన్స్ అన్నీ కూడా ఎలాగో మనిషిలో మనకి ఇది లేకపోతే మనము బతకలేము. ఆ విధంగా సమాజంలో మనం అందరం ఒక పార్ట్. మేము పోలీసులు, మీరు డ్రైవర్లు, అందరూ ఉంటేనే ఈ సొసైటీ స్మూత్గా నడుస్తుంటుంది. మీకు ఆత్మగౌరవం అని ఎందుకు చెప్పానంటే, మనం చేసే పనిలో ఉద్యోగం అది ఏదైనా కావచ్చు, కానీ మనకు ఒక గౌరవం ఉండాల, మనకు ఒక విలువ ఉండాల. రెండు, వీళ్ళు ఆటో డ్రైవర్లని చీప్గా చూడకూడదు ఎవరు. ఒకటి గుర్తుపెట్టుకోండి, మీకు ఫ్యామిలీస్ ఉంటాయి, మీ పిల్లలు ఉంటారు, మీ భార్య ఉంటుంది, మీ అమ్మ నాన్నలు ఉంటారు. వాళ్ళందరూ కూడా ఎవరి వృత్తి వారిది, ఏ వృత్తి కించపరచాల్సిన అవసరమే లేదు. ఏ వృత్తి గొప్పది కాదు, ఏ వృత్తి కించపరిచేది కాదు, అన్నీ సమానమే. దాంట్లో విలువ అంటే ఆ టైం బట్టి అలాగా ఉంటుంది. సో ప్రతి ఒక్కరూ మనం ఏం పని చేస్తున్నాం అన్నది ఇంపార్టెంట్ కాదు, కానీ ఎంత గౌరవంగా చేస్తున్నాం అనేది చాలా ఇంపార్టెంట్. అది ఆటో డ్రైవర్ కావచ్చు, లేదంటే ఇంకొక ఉద్యోగం కావచ్చు, డాక్టర్ కావచ్చు, లాయర్ కావచ్చు, ఏదైనా కావచ్చు. నేను మీకు కోరుకున్నది ఏంటంటే, మన గౌరవాన్ని మనమే పెంచుకోవాలి ఫస్ట్. మన విలువని, మన కుటుంబ విలువని. పిల్లలు ఉంటారు, మీ పిల్లలు ఉంటారు, ఇప్పుడు మా పిల్లలు ఉన్నారు, పోలీస్ పిల్లలు, వాళ్ళు కూడా అరే మా నాన్న ఇది, మా నాన్న అదని ఎవరి పిల్లలు వాళ్ళు చెప్పుకుంటుంటారు. మీ పిల్లలు కూడా గౌరవంగా మా నాన్న ఆటో డ్రైవర్, మా నాన్న రూల్ ప్రకారం వెళ్ళే మనిషి, 10 మందికి హెల్ప్ చేస్తారు. మనం ఆటో డోలు డబ్బులు తీసుకుంటారు, మీరు తప్పే ఉంది, మేము ఉద్యోగం చేసి జీతం తీసుకుంటాం, మీరు ఆటో డోలు డబ్బులు తీసుకుంటారు. సమాజానికి we are serving the society, ఎవరి లెవెల్లో వాళ్ళు సర్వ్ చేస్తుంటారు. కానీ ఆ పని చేసేటప్పుడు మాత్రం కొన్ని విలువలతో కొన్ని చేయాలి, కొన్ని బాధ్యతలు ఉన్నాయి. బతుకు జీవనంలో కొంత కష్టంగా ఉంటుంది ఆటో డ్రైవర్ జీవితం. 4 రూపాయలు వస్తే కానీ మీకు రోజు గడవనటువంటి పరిస్థితి మీకు. బట్ దాంట్లో కూడా గౌరవంగా, జాగ్రత్తగా, సెక్యూరిటీ, సేఫ్టీ, సెక్యూరిటీ అనేది మీకు ఎంత ఇంపార్టెంట్, అలాగే ప్రజల ప్రాణాలు, అలాగే మీ ప్రాణాలు కూడా అంతే ఇంపార్టెంట్. మనం ఆ రెండు గుర్తుపెట్టుకోవాలి. ఎన్నో చేస్తుంటాం లైఫ్లో. మీరు ఇప్పుడు డిఎస్పి శ్రీనివాస్ గారు చెప్పినట్టు మీరు వేరే ఆటోల్లో ఎక్కినప్పుడు కొన్ని మీకు ప్రాబ్లమ్స్ వస్తుంటాయి, వేరే ఊరు వెళ్ళినప్పుడు మీకు వేరే ఇష్యూస్ వస్తుంటాయి. మీరు అప్పుడు బాధపడతారా లేదా?
సేమ్ అంతే, మీ ఆటోలో ఎక్కినప్పుడు పబ్లిక్లో ఆ చిన్న చూపు అనేది ఉండకూడదు. ఒక గౌరవంగా చూడండి, పోలీసులు అందరూ ఒక యూనిఫామ్ లాగా నీట్గా అందరూ, ఏ పోలీస్ అయినా చూడండి నీట్గా యూనిఫామ్, ట్రాఫిక్ వాళ్ళు వైట్ కలర్ హెల్మెట్, మేమంతా లా అండ్ ఆర్డర్ వాళ్ళు ఇవన్నీ వేసుకుంటాం. మరి మీకు అందరికి ఉందా? సగం మంది లేదు దీంట్లో, అవునా? మన గుర్తింపు వచ్చేది మన యూనిఫామే. ఫస్ట్ ఒక యూనిఫామ్ ఒక సిస్టమేటిక్గా ఉండగలిగితే మనకు ఒక గుర్తింపు ఉంది సొసైటీలో. పని ఏదనేది పక్కన పెట్టండి, పని చిన్నదా పెద్దదా అనేది కాదు, ఒక గుర్తింపు. మీరు కాకి యూనిఫామ్ వేసుకుంటారు, మేము వేసుకుంటాం. మన సొసైటీ కోసం పనిచేస్తుంటాం. మీ లెవెల్లో మీరు చేస్తుంటారు, మా లెవెల్లో మేము చేస్తుంటాం. ఈ సమస్యలు అన్నీ ఉన్నాయి. మీ సమస్యలు నాకు బాగా తెలుసు, ఎందుకంటే నేను మీలాంటి సమాజం నుంచి వచ్చిన వాడిని, నేను బయట నుంచి రాలేదు. బయట సమాజాన్ని చూసాం మేమంతా. మేము అమెరికాలో అమెరికాలో సగం మంది డ్రైవర్ ఫీల్డ్లోనే ఉంటారు. ప్రతి ఇంటికి ఒక కారు, ఒక 5 కార్లు ఉంటాయి. ఎవరు డ్రైవర్ గారు చేసుకోవాల. ట్రక్కులు ఉంటాయి పెద్ద పెద్ద లగేజ్ తీసుకెళ్ళడానికి. అమెరికాలో సగం మంది డ్రైవింగ్ ఫీల్డ్లోనే ఉంటారు. అందరూ గౌరవంగా ఉంటారు. చాలా వాళ్ళ పిల్లలు చెప్పుకుంటారు, మా నాన్న ట్రక్ డ్రైవర్ అని. మీకు తెలుసో తెలీదు, మా నాన్న పలానా ట్రక్ డ్రైవర్, పలానా ట్యాక్సీ డ్రైవర్ అని చాలా గొప్పగా చెప్పుకుంటారు వాళ్ళు. బట్ మీరు చెప్పుకుంటారు, మీ పిల్లలు చెప్పుకుంటారా? చెప్పుకుంటారా చెప్పండి? గౌరవంగా చెప్పుకునేటట్టుగా మనం బిహేవ్ చేయాలి. అప్పుడు మన పిల్లలు చెప్పుకుంటారు, ఆటో డ్రైవర్ మా నాన్న, పలానా ట్యాక్సీ డ్రైవర్. ఎప్పుడు వస్తాయంటే ఎన్ని కొన్ని పాటించాలి మనం. ఆ ప్రొఫెషన్కి సంబంధించినవి కొన్ని పాయింట్లు ఉన్నాయి, అవన్నీ మనం డిస్కస్ చేసుకుందాం. అభివృద్ధి చెందిన దేశాలు అమెరికా లాంటి దగ్గర కూడా ఒక సిస్టమేటిక్గా ఉంటుంది. ట్యాక్సీ అయినా మీరు ముంబై తీసుకోండి, ముంబైలో ఒక సిస్టమేటిక్గా ఉంటాయి ట్యాక్సీలు, నంబరింగు, ఆటో యూనిఫామ్ కానీ, వాళ్ళకి ఏమన్నా ఇన్సూరెన్సెస్ కానీ, వాళ్ళకి ఇబ్బందులు అయినప్పుడు కానీ, యాక్సిడెంట్లు అయినప్పుడు ఇవన్నీ కూడా ఒక సిస్టమేటిక్గా జరుగుతుంటాయి. మన దగ్గర ఆ పరిస్థితి లేదు. ఏదో అనార్గనైజ్డ్గా ఏదో వస్తున్నాయి పోతున్నాయి, ఎక్కుతున్నాం వెళ్తున్నాం అన్నటువంటి దీంట్లో చాలా ఇబ్బందులు ఉన్నాయి. ఇవన్నీ నేను ఐడెంటిఫై చేశాను. మీ సమస్యలు చాలా ఉన్నాయి దీంట్లో. నేను ఈ మీటింగ్ పెట్టడానికి కారణం ఏంటంటే, ఫస్ట్ ఇక్కడ వచ్చినప్పుడు ఈ ఊర్లో బాగా కనపడే సమస్య ట్రాఫిక్ సమస్య ఒంగోలులో. అది అందరికీ సమస్య, నా ఒక్కడికే ఏం కాదు. నా ముందు పైలట్ వెళ్తుంటుంది, నేను హ్యాపీగా వెళ్ళిపోతా. బట్ ప్రజలు మీకోసమే కదా, మీ అందరి కోసమే కదా మేము ట్రాఫిక్ రూల్స్ చేయాలి. ఈ సైలెన్సర్లు మీరు చూస్తున్నారు కదా, సైలెన్సర్లు వేసుకుని వెళ్తుంటే, మీ పక్కన వెళ్తుంటే మీరు ఆటో దిగి పెద్ద సైలెన్సర్లు పెట్టి బాగా సౌండ్లు వేస్తే మీకు ఇష్టపడతారు? అది మీకే భయం వేస్తుంది. మీ భార్య పిల్లలతో మీరు వెళ్తుంటే ఎవరన్నా కుర్రోడు వచ్చి సైరన్ వేస్తే ఇది సౌండ్ రీసౌండ్ ఏమైనా వస్తుందా?
క్లియర్గా వినపడుతుందా? ఓకే. సో మీ పిల్లలు, మీకు అమ్మాయిలు ఉంటారు, మీకు చిన్న పిల్లలు ఉంటారు. ఎవడో ఆటో పక్కన వచ్చి అన్ని గర్రని సౌండ్ వేసుకొని వెళ్తే మీరు మీ పిల్లలు ఎంత భయపడతారు ఆలోచించండి. వాటి మీద కాన్సన్ట్రేట్ చేసాం, ఒక ఇష్యూ దాన్ని క్లియర్ చేస్తున్నాం, అవునా కదా? ట్రాఫిక్ సమస్య ఉంది, దాంట్లో చాలా మంది, మీ ఒక్కరు ఆటో వాళ్ళు ఒక్కరే సమస్య కాదు ఇక్కడ, చాలా మందితో అందరికీ ఈ ట్రాఫిక్ని ఎలా చేయాలి, ఎలా వెళ్ళాలి, రూల్స్ తెలియకుండా, సిగ్నల్స్ లేకుండా ఇన్ని రోజులు ఎవరి ప్రయత్నాలు చేస్తున్నారు. బట్ దాని మీద ఇంపార్టెంట్ లేదు కాబట్టి ఎవరి పాటికి వాళ్ళు వెళ్ళిపోవడం, అలాగే యాక్సిడెంట్లు అవ్వటం, ఒక సిస్టమేటిక్గా లేకపోవడం వల్ల సిగ్నల్స్ కొంత ఉన్నా కొన్నిసార్లు ఆగిపోవడం, ఇలాంటి వల్ల ఒక ట్రాఫిక్ మీద అవేర్నెస్ లేదు, అవగాహన లేదు, ఎలా వెళ్ళాలి ఏంటని. దీంట్లో మీరే ఎక్కువ నష్టపోతుంటారు, ఆటో డ్రైవర్లు ఎక్కువ నష్టపోయేది, ప్రజలకు వస్తుంటారు, వెళ్తుంటారు. ఈ ప్రాబ్లమ్స్ అన్ని ఐడెంటిఫై చేశాను నేను. ఈ మీ సైడ్ నుంచి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, పబ్లిక్ ఇష్యూస్ ఉన్నాయి. వీటిని ఏ విధంగా మనం ఈ మీటింగ్ పెట్టడానికి ఏంటంటే ఏదో మిమ్మల్ని భయపెట్టడానికో లేదా కేసులు కట్టి మీ మీద అరెస్ట్ చేసేస్తానో లేదా భయపెట్టడానికి అయితే కాదు. మనం అందరం కూడా ఒక ఊర్లో మన బతుకు తెరువు కోసం మీరు ఉద్యోగ బాధ్యతల్లో మేము వచ్చాం. మనం అందరం కలిసి కొన్ని నియమాలు పాటించగలిగితే ఈ టౌన్ చాలా అందంగా ట్రాఫిక్ పరంగా మీ సహకారం కోసం నేను మీటింగ్ పెట్టాను. మీ అందరి యొక్క కోఆపరేషన్ నాకు కావాలి. ఈ టౌన్ని బాగా మంచిగా చేయాలి, యాక్సిడెంట్ లేనటువంటి టౌన్గా, క్రైమ్ లేనటువంటి తగ్గించడం. క్రైమ్ లేకుండా సమాజం అనేది ఉండదు. ఏదో గొడవలు జరుగుతుంటాయి, అన్నీ జరుగుతూ ఉంటాయి. బట్ కొన్ని మన ఆటో డ్రైవర్ల వల్ల కొన్ని క్రైమ్స్ జరుగుతుంటాయి. అవి మీ సైడ్ నుంచి లేకుండా ఒక మంచి వాతావరణం ఒంగోలులో కల్పించాలనే ఉద్దేశంతో నేను మీ అందరితో మాట్లాడాలని, అలాగే చట్టంలో ఏం జరుగుతుంది, చట్టంలో ఏముంది, తప్పు చేస్తే ఏముంటుంది, ఎలాంటి పనిష్మెంట్లు ఉంటాయి, మీకు అందరికీ తెలిసింది అది. ఇంకా కొత్తగా చట్టాలు వస్తున్నాయి, దీంట్లో మీరు ఏ విధంగా ఇరుక్కుపోతున్నారు, చిన్న బతుకు తెరువు కోసం మీరు తెలియకుండా క్రైమ్లు ఏ విధంగా ఇరుక్కుంటున్నారు, మీరు ఏ విధంగా ఇబ్బందులు పడుతున్నారు చట్టపరంగా, ఒక 5-6 పాయింట్లు ఉన్నాయి. ఫస్ట్ మీ ఇష్యూస్కి వస్తే మీకు పార్కింగ్ ప్లేసెస్, మీది ఒక ప్యాసింజర్ వస్తే ఒక 5 రూపాయలు 10 రూపాయలు వస్తుంది, మీకేమి లక్షలు వేలు రూపాయలు రాదు రోజుకి. మీరు ఆటోలు బయట నుంచి రెంట్కి తెచ్చుకునే వాళ్ళు ఉన్నారు, కొంతమంది ఓన్ ఆటో వాళ్ళు కొంతమంది ఉన్నారు ఇక్కడ ఓన్ డ్రైవింగ్ ఆటో, కొంతమంది బయట 10 ఆటోలు 2 ఆటోలు 3 ఆటోలు పెట్టుకొని మీకు రెంట్కి ఇస్తారు. మీదేంటంటే ఒక ఆటో హార్డ్లీ మీరు రోజంతా సంపాదిస్తే ఒక 500 సంపాదిస్తారు అంతేనా, లేదా 600, ఇంకేమన్నా ఒక 5,000 సంపాదిస్తారా మీరు? ఎంత సంపాదిస్తారు మ్యాక్సిమం ఎంత?
బాగా సంపాదిస్తే 1000 రూపాయలు అంతే కదా. దీంట్లో ఈ 5 రూపాయలు 10 రూపాయల కోసం దారిలో వెళ్ళే వాళ్ళని ఆపేయడం, ఇలా ఏదైనా బతుకు తెరువు కోసమే. ఆ 5 రూపాయలు 10 రూపాయలే మనకు 1000 రూపాయలు అవుతుంది, ఓ 20 మంది ప్యాసింజర్లు. సో అక్కడ కూడా ఏంటంటే మీ బతుకు తెరువు కోసం చేసే పోరాటంలో కొన్ని మిస్టేక్ జరుగుతూ ఉంటాయి, కొన్ని తప్పులు జరుగుతూ ఉంటాయి. అవి ఉన్నటువంటి కండిషన్స్, రోడ్లో ఉన్నటువంటి కండిషన్స్ కానివ్వండి, ఈ ఊరు చిన్నది పాత ఊరు అవ్వడం వల్ల చిన్న రోడ్లు ఉండడం కానివ్వండి, జనాభా పెరగడం వల్ల ట్రాన్స్పోర్ట్ అందరికి కావాలి కాబట్టి ఆటోల మీద ఎక్కువగా ప్రతి ఒక్కరూ కార్లు బండ్లు కొనలేరు కాబట్టి మీ ఆటోల కోసం వస్తుంటారు.
గుండె సంరక్షణ కోసం మరింత జాగ్రత్త తీసుకోవడం అవసరం. ప్రకాశం, నెల్లూరు, కర్నూలు జిల్లాల్లో తొలిసారిగా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ ఒంగోలులో అత్యాధునిక 160 స్లైస్ UCT 780 scanner అందుబాటులోకి తెచ్చాయి. Computerized tomography coronary angiography CTCA దీనివల్ల సాధ్యమవుతుంది. CTCA పరీక్ష వల్ల గుండెకు రక్త సరఫరా చేసే కరోనరీ ఆర్టరీస్కి జబ్బు చేసిందేమో తెలుసుకోవచ్చు. గుండెపోటు వస్తుందన్న దానికి అదే తొలి హెచ్చరిక. ఇతర పరీక్షలతో పోలిస్తే ఈ ఆధునిక పరీక్ష వల్ల ఎన్నో ఉపయోగాలున్నాయి. అసలు సమస్యని కరెక్ట్గా తెలుసుకుని తగిన వైద్యం చేసే వీలుంటుంది. గుండెకు సంబంధించిన ఏ సమస్య ఉన్నా ఆస్టర్ రమేష్ హాస్పిటల్స్ మీకు కొండంత అండ. మీరు పూర్తిగా విశ్వసించదగ్గ అత్యాధునిక ఆసుపత్రి ఇది.